Hi friends, welcome back to our channel Shanti cooking vlogs. ఈరోజు చూడండి, Hi friends, welcome back to our channel Shanti cooking vlogs. Friends, ఈరోజు అయితే మనం ఉగాది స్పెషల్గా ఉగాది పచ్చడిని అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ వీటికి ఏం కావాలో చూద్దాం. మామిడికాయ, వేపూత, ఉప్పు, కారం పొడి, బెల్లం, చింతపండు. ఇప్పుడు ఏం కావాలో చూసాము, ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మనం ఉగాది పచ్చడి ఎలా తయారు చేస్తామనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ మనం వేపూత ఒలిచి పెట్టుకోవాలండి. అలాగే చింతపండు పులుసును కూడా తీసి పెట్టుకోవాలి. ఇంకా మామిడికాయని అయితే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకోవాలి. బెల్లాన్ని కూడా పౌడర్లా చేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే మనం చింతపండు పులుసును అయితే తీసుకోవాలి. అలాగే నేను వాటర్ కూడా తీసుకున్నానండి, వాటర్ కూడా వేసాను. తర్వాత బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత వేప పూత వేప పూతను కూడా యాడ్ చేసామండి. తర్వాత చిటికెడు సాల్ట్ అండి. దాని తర్వాత అయితే కారం పొడి, కారం పొడి కూడా చిటికెడు తీసుకున్నానండి. అలాగే మామిడికాయ పీసెస్ అండి, ముక్కలు తురుమైనా వేసుకోవచ్చు, ఇలా చిన్న చిన్న పీసెస్ లాగైనా వేసుకోవచ్చు. అది ఎవరి ఇష్ట ప్రకారం అయితే వాళ్ళు వేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే మొత్తం అయితే కలుపుకోవాలండి. చాలా త్వరగా ఈజీగా ఉగాది పచ్చడి అయితే మనం తయారు చేసుకోవచ్చండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకొని తర్వాత అయితే నేను టేస్ట్ చూస్తాను మీకు. ఫ్రెండ్స్, ఈ నూతన సంవత్సరంలో మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో అయితే కంపల్సరిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు.